నా పేరు డాక్టర్ సంధ్య. మనం ఈ కాళ్ళ వాపులు అనేది ఆహ్, చూస్తూ ఉంటామండి చాలా మందిలో. ఆహ్, సహజంగా ఏంటంటే ఎప్పుడైనా మనకి బాగా ఇమ్మొబైల్‌గా ఉన్నా, లేకపోతే లాంగ్ ట్రావెల్ చేసినా, చాలా స్ట్రెయిన్ అయినప్పుడు ఈ కాళ్ళ వాపులనేవి వస్తూ ఉంటాయి. అండ్ వాటి గురించి మనం అంతగా వర్రీ పడాల్సింది లేదు. కానీ ఎటువంటి ట్రావెల్ హిస్టరీ లేకుండా మన కాళ్ళు వాస్తున్నాయి అంటే మాత్రం కొంచెం జాగ్రత్త పడండి. మామూలుగా ఈ కాళ్ళనేవి ఎప్పుడు ఎవరికి వాస్తూ ఉంటాయంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ తోటి సఫర్ అవుతున్నా, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, అండ్ లేకపోతే జనరల్ వైటమిన్ డెఫిషియన్సీస్, ఎనిమిక్ కండిషన్స్‌లో కూడా ఈ కాళ్ళనేవి మనకి బాగా వాపుకి గురవుతాయి. అండ్ ఒక్కొక్కసారి మనకి వారికోసిటీ డెవలప్ అయ్యే ఎర్లీ స్టేజెస్‌లో కూడా ఇడిమాటస్ legs అనేవి మనం చూస్తూ ఉన్నాం. సో, అండ్ ఆడవాళ్ళలో ఏంటంటే థైరాయిడ్ కానీ ఆహ్, లేకపోతే డయాబెటిక్ కండిషన్స్‌లో కూడా ఈ కాళ్ళ వాపులనేవి వస్తూ ఉంటాయి. సో, ఎవరైనా మీలో ఈ కాళ్ళ వాపులనేవి మనకి ఎటువంటి హిస్టరీ లేకుండా తరచూ కాళ్ళు వాస్తున్నాయి అంటే బెటర్ ఒకసారి మీరు మీ వైటమిన్ ప్రొఫైల్‌ని చెక్ చేయించండి. అండ్ కిడ్నీ రిలేటెడ్ టెస్ట్‌లు కూడా ఒకసారి చేయించండి. అండ్ హోమియోపతిలో మీకు యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉండి, మీ కాళ్ళు తరచూ వాస్తుంటే మీకు హెల్ప్ అయ్యే హోమియో మెడిసిన్ ఏంటంటే ఏపీస్ టూ హండ్రెడ్. దీన్ని మీరు ప్రతిరోజు ఒక థర్టీ పవర్‌లో తీసుకొని ఒక వన్ వీక్ మీరు.